నమస్కారం. సో మనకి వినాయక చవితి రాబోతుంది ట్వంటీ సెవెంత్ కదా.
Twenty seven.
So సహజంగా మనం వినాయక చవితిని చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాము. అది మన ఆంధ్ర కల్చరు. సో పోయినసారిలాగా అంటే పోయినసారి లాగా అంటే ప్రతిసారి కూడా జరిగే ఒక ప్రొసీజర్ ఉన్నా కానీ దాంట్లో ముఖ్యంగా పాటించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏ విగ్రహాలు ఎవరి ఆధ్వర్యంలో పెడుతున్నారు, సో దానికి రక్షణగా వాళ్ళు ఏ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఆ విగ్రహానికి బాధ్యత ఎవరు వహిస్తున్నారు, ఆ విగ్రహానికి ఎన్ని రోజులు పూజలు అందిస్తారు, ఆ పూజలు అందించిన తర్వాత ఆ విగ్రహాన్ని ఏ రూట్ ద్వారా ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారు, అది ఎన్ని గంటలకి దాన్ని ఆ రోజు లిఫ్ట్ చేస్తారు, సో దానికి సంబంధించి ఎంతమంది దాంట్లో పాల్గొంటారు, సో ఏ బాధ్యతతో అయితే ఆ విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహం యొక్క భయ భయభక్తులతోటే ఒక నిష్ట నియమాలతోటే పూజలు చేసి దాన్ని అదే గౌరవంతో నిమజ్జనం చేసే వరకు కూడా ఎవరైతే పెట్టారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళే ఆ రక్షణకు సంబంధించి బాధ్యత తీసుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫిల్ చేసి మాత్రమే దీని మీద పర్మిషన్ అనేది కంపల్సరీగా ఉండాలి. పర్మిషన్ లేకుండా విగ్రహం పెట్టడం అనేది వాళ్ళ మీద డెఫినెట్గా చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం యాప్ ఒకటి లాంచ్ చేయాలనుకుంటున్నారు. అంతకుముందు అంటే పేపర్ మీద పర్మిషన్ తీసుకునేది, ఇప్పుడు యాప్ ఒకటి పెట్టాలనుకుంటున్నాం. ఆ యాప్ ద్వారా మీరు అప్లికేషన్ అంటే మీరు ఫార్వర్డ్ చేసి దానికి సంబంధించి ఆ మైక్ పర్మిషన్స్ కానీ ఇవన్నీ కూడా ఏ ఏ లొకాలిటీలో పెట్టుకుంటున్నాము, ఆ లొకాలిటీ సెన్సిటివిటీ ఉంటుంది. అదేదో మీరు పెట్టినట్టంటే మనకు తెలుసు మనది లౌకిక రాజ్యం కాబట్టి మనం ఒక విగ్రహం పెడుతున్నామంటే ఆ లొకాలిటీ కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అట్లాగే గ్రామాల్లో గ్రూపులు ఉంటాయి, అట్లాగే వాళ్ళు వచ్చి ఇంకొక పోటీ విగ్రహాలని విగ్రహ రాజకీయాలు చేసుకోకుండా భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఒక్కరు కూడా చేసుకొని పోలీసు సహకారం తీసుకొని పోలీసు పర్మిషన్ లేకుండా ఏ విగ్రహాలు పెట్టకూడదని, సో వీలైనంత వరకు తక్కువ టైం మాత్రమే పెట్టి త్వరగా అది నిమజ్జనం కంప్లీట్ చేసి అందరూ కూడా మంచి శాంతి భద్రతలు బాగా ఉండేటట్టుగా చూసి ప్రశాంత వాతావరణం వాతావరణంలో సబ్ డివిజన్లో ఉండే ఈ మొత్తం పన్నెండు మండల ప్రజలందరూ కూడా మంచిగా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే అందరూ కూడా మంచిగా పండగ చేసుకొని సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. ఎప్పుడు కూడా పోలీస్ అంతా కూడా వీటన్నిటికి మీకు ప్రజల పక్షాన్ని ఉంటాము. కాకపోతే ఆ గైడ్లైన్స్ రూల్స్లోనే ఆ ఫ్రేమ్వర్క్లోనే మీరు ఖచ్చితంగా పాటించాలి. శాంతి భద్రతల్ని కాపాడుకోవటానికి కోసం పోలీసుకి సహకరించాలి. Thank you.